నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఆకారపు భాస్కర్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. త్వరలో ఆయన కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారు. ఈ మేరకు నగరంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తన రాజీనామాను ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విలేకరుల సమావేశంలో Vasala Ravinder, MA Karim, MD Asif, Tallapalli Anjaiah Goud, MD Saleem, MD Khadeer, MD Syed House, MA Nayeem, K Jagan Reddy, MD Khurshad Ali, MA Rehman, MD Tahseen, Kasarapu Mallaiah, Syed Khaja Gousuddin తదితరులు పాల్గొన్నారు.
నేను గత 5 సంవత్సరాల క్రితం నేను నాతో పాటు వందలాది మంది కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ 5 సంవత్సరాల అనుభవంలో మరి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క విధి విధానాలు, ప్రజలకు ఏదైతే మేము ఆశించిన రీతిలో సేవలు అందించకపోవడం, కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, ఇవన్నీ కూడా మమ్మల్ని చాలా కలిసివేసినాయి. తద్వారా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని, వచ్చిన అధికారంలోకి వచ్చిన 4 రోజుల లోపలనే మరి ఇచ్చిన వాగ్దానాలకు శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మరి మేము రాజీనామా చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. మా నిర్ణయాన్ని ఆమోదించాలని చెప్పేసి రాష్ట్ర భారత సమితి ఒక అధ్యక్షునికి మేము లేఖ పంపడం జరిగింది. రాహుల్ గాంధీ గారి జూడో యాత్ర కూడా మమ్మల్ని చాలా ప్రేరేపించింది. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎంతో ఉంది. తద్వారా మరి మేము ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఏకైక నినాదంతో మేమందరం కూడా చేరడం జరుగుతూ ఉంది.